దేశంలో ప్రజలకిస్తున్న ఉచిత పథకాలపై సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇలా చేయడం వల్ల ప్రజలు పనిచేయడానికి ఇష్టపడటం లేదని ఆందోళన వ్యక్తం చేసింది. ప్రజలను దేశాభివృద్ధిలో భాగస్వాములను చేయకుండా ఉచితంగా రేషన్, నగదు పంపిణీ చేస్తే వారు పరాన్నభుక్తులుగా మారతారని ఆక్షేపించింది. ప్రజలకు సౌకర్యాలు అందించాలన్న ప్రభుత్వాల ఉద్దేశం మంచిదైనప్పటికీ వారిని దేశాభివృద్ధిలో భాగం చేయాలని సూచించింది.
ఉచితాల పేరుతో ఎన్నికల హామీలు ఇవ్వడంపై సుప్రీంకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఉచితాలు ఇవ్వడం ద్వారా ప్రజలను పరాన్నజీవులుగా మారుస్తున్నారని ఆక్షేపించింది. పట్టణ ప్రాంతాల్లోని నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై విచారణలో justice BR Gavai, justice Augustine George మాసిహ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది. ఎన్నికలకు ముందు ఉచిత హామీలను ప్రకటించడాన్ని ధర్మాసనం తప్పుబట్టింది. ఉచిత రేషన్, ఉచితంగా నగదు ఇస్తున్నందున ప్రజలు పనిచేయడానికి ఇష్టపడటం లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఉచితాలతో ఏ పని చేయకుండానే భోజనం, డబ్బు సంపాదిస్తున్నారని ధర్మాసనం వ్యాఖ్యానించింది. పేదల పట్ల శ్రద్ధ చూపడాన్ని సమర్థిస్తున్నప్పటికీ ఈ పథకాల ద్వారా లబ్ధిదారులను సమాజంలో ప్రధాన స్రవంతిలో కలపకుండా పరాన్నజీవులుగా మారుస్తున్నామని ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. అలాంటి వారికి పని కల్పించినప్పుడే దేశాభివృద్ధికి దోహదపడతారని వ్యాఖ్యానించింది. దేశంలో పని దొరికితే చేయడానికి ఇష్టపడకుండా ఉండేవారు చాలా తక్కువని పిటిషనర్ తరపు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వ్యాఖ్యానించగా సుప్రీం ధర్మాసనం తీవ్రంగా ఆక్షేపించింది. మీరు నాణ్యానికి ఒకవైపే చూస్తున్నారని జస్టిస్ గవాయ్ అసహనం వ్యక్తం చేశారు. తాను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినట్టు చెప్పిన ఆయన ఉచిత పథకాల కారణంగా మహారాష్ట్రలో పొలం పనులకు కూలీలు దొరకడం లేదని గుర్తు చేశారు. ఈ దశలో పట్టణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం కేంద్రం కృషి చేస్తోందని, పట్టణ ప్రాంత పేదలకు ఇల్లు కట్టించేందుకు యత్నిస్తోందని అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి కోర్టుకు తెలిపారు. ఇందుకు స్పందించిన ధర్మాసనం పట్టణాల్లో పేదరిక నిర్మూలనకు ఎంత సమయం పడుతుందో కేంద్రం నుంచి తెలుసుకుని చెప్పాలని అటార్నీ జనరల్ ను ఆదేశించింది. ఇల్లు లేని పేదల వివరాలను తమకు సమర్పించాలని స్పష్టం చేసింది. తదుపరి విచారణను 6 వారాలకు వాయిదా వేసింది.